హలో అండి, welcome and welcome back to our channel LDC Creation Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు పోలి పాడ్యమి కదండి, సో అందుకనే మార్నింగే లేచాము. కార్తీక మాసం అంతా పూజ చేసినా చేయకపోయినా ఈరోజు ఖచ్చితంగా చేసుకుంటాం కదా. సో అందుకని ఈరోజు మార్నింగే 4:30 కల్లా లేచి, లేవగానే చక్కగా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాము. చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా చీకటితో లేచి అయితే ఈ రోజు అయితే బ్రహ్మముహూర్తంలో పూజ అయితే కంప్లీట్ చేసాము. ఇంక ఈ రోజు అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుని గుడికి వెళ్దాం అనుకున్నామండి. ఇంకా మేమైతే గుడికి స్టార్ట్ అయిపోయామండి. సో మా ఇంటికి దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్తున్నాము. శ్రీ రామనామ క్షేత్రం అని చెప్పేసి మాకు దగ్గరేను, వాకబుల్ డిస్టెన్సే అండి. సో నడుస్తూ నడుస్తూ వెళ్ళే దారిలో చక్కగా వినాయక స్వామి గుడి ఉంటే అక్కడ దండం పెట్టుకొని వెళ్తున్నాము. ఇదిగోండి, చక్కగా గుడి అయితే వచ్చిందండి. శ్రీ రామనామ క్షేత్రం అని చెప్పేసి రాములవారి ఆలయం. ఇంకా మేము వెళ్ళేసరికల్లా గుడి నిండా జనాలేనండి. అబ్బో మేమే పెందలాడి వెళ్తున్నాము గుడికి అనుకున్నాము, కానీ మాకన్నా ముందర ఎంతోమంది వెళ్ళి పూజ అది కంప్లీట్ చేసుకొని ఇంటికి తిరిగి వస్తున్నారు కూడా. ఇంకా మేము కూడా చక్కగా ఇలా పిండి దీపంతో పూజ అది చేసుకున్నాము. ఇదిగోండి, చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా తర్వాత నీళ్ళల్లో దీపాలు వదలటానికి ఇదిగో పక్కనే ఒక అరటి డొప్పలో ఇట్లాగా 31 ఒత్తులు వెలిగించానండి ఆవు నెయ్యితో. సో చెప్పాను కదా, కార్తీక మాసంలో రోజు పూజ చేసినా చేయకపోయినా ఈ ఒక్క రోజు ఇట్లా 31 ఒత్తులతో పూజ చేస్తే చాలు అని. కానీ నాకు మ్యారేజ్ అయిన కాడ నుంచి ఇది సెకండ్ టైం అండి నేను పోలి పాడ్యమి చేసుకోవటం. ఎందుకంటే సో ఫస్ట్ టైం చేసుకున్నాను మ్యారేజ్ అయిన తర్వాత. సో తర్వాత నుంచి ప్రెగ్నెన్సీ అని పిల్లలని అస్సలు కుదరలేదనమాట. అందుకని మళ్ళీ ఆఫ్టర్ 3 ఇయర్స్ ఇప్పుడే చేసుకుంటున్నాను.
ఆ తర్వాత
చక్కగా ఈ గుడిలో కోనేరు ఉందండి. సో రామనామ క్షేత్రంలో ఆ గుడిలో చక్కగా మనం అరటి డొప్పలో 31 ఒత్తులు వెలిగించాం కదా. సో ఆ ఒత్తుల్ని ఇలా నీళ్ళల్లో అయితే నేను వదులుతున్నాను. సో ఇంకా ఇంతేనండి, నేనైతే ఈ పోలి పాడ్యమిని ఇలా చేసుకున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే సో కార్తీక మాసం కూడా అయిపోయింది కదండి. సో ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Until then keep watching. Bye.